Hi friends, welcome back to our channel. ఈరోజైతే ఒక రెసిపీ ఏమీ పరిచయం చేయట్లేదండి, ఒక టూరిస్ట్ ప్లేస్ని అయితే మీకు చూపిస్తున్నాను. అదేంటో అనుకుంటున్నారు కదా, అదేం సింపుల్గా ఫోర్ట్ అండి. ఇది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీని యొక్క రూట్ వెళ్ళే విధానం ఏ విధంగా ఉంది, అలాగే ఇది వెళ్ళడానికి అనువైన ప్లేస్ ఉందా లేదా మొత్తం ఈ ఫుల్ వీడియోలో చెప్పేస్తాను. చాలా బాగా నచ్చింది. ఈ రోడ్డు ఉంది కదా ఫ్రెండ్స్, ఈ రోడ్డుకి ఇరువైపులా కూడా ఒకటే రోడ్డు ఉంటుంది. కొండపైకి వెళ్ళేంత వరకు కూడా సింగిల్ రోడ్ ఉంటుంది ఫ్రెండ్స్. దీనిలో రెండు వెహికల్స్ ఎట్ ఏ టైం పట్టడానికి ఉండదు. ఏదో ఒక్క ప్లేస్ దగ్గర మాత్రం ఇక్కడ చూపిస్తున్న ఈ ప్రాంతంలో మాత్రమే రెండు వెహికల్స్ పట్టేంత ప్లేస్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మిగిలిన ఎక్కడ కూడా టూ వెహికల్స్ పట్టే ఛాన్స్ అయితే ఉండదు. ఒకవేళ రెండు వెహికల్స్ ఎదురెదురు పడినా కూడా చాలా లాంగ్ డిస్టెన్స్లో వెళ్ళి వెనక్కి మార్చుకోవాల్సి ఉంటుంది. చాలా అక్కడక్కడ మాత్రమే ఇలా స్పేస్ ఉండి ఇంకో వెహికల్ మార్చుకునే ఛాన్స్ అయితే ఉంది. కానీ ఈ కొద్ది దూరంలో మాత్రం టూ వెహికల్స్ పట్టేంత వెడల్పు అయితే ఉంది. చుట్టూ లోపల ఎటు చూసినా ఇటు చెట్లే కనిపిస్తాయి. ఇట్లా రోడ్ మాత్రం ఇంత చిన్నగా ఉంటుంది. దీనిలో కేవలం ఒక వెహికల్ మాత్రమే పడుతుంది ఫ్రెండ్స్. ఎక్కువగా దీని దగ్గరికి టూ వీలర్స్, ఆటోస్, కార్లలో వస్తుంటారు. దీనిపైకి బస్సులు అలాంటివి ఏమీ ఉండవు. సొంతంగా వెహికల్స్ తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఫైనల్గా అయితే ఫోర్ట్ ముందు వరకు అయితే వచ్చేసాము. చూస్తున్నారు కదా, మేమైతే కార్లు ఇంతవరకు తెచ్చుకొని కూడా పార్క్ చేసుకోవచ్చు. మేమైతే వేరే వాళ్ళు ఇంకాస్త ముందుకు ఆపేశారు. ఇంకా లోపలికి కార్లు వెళ్ళే సిచ్యువేషన్ లేదేమో అని చెప్పి ముందే ఆపేసాము. ఇంకొక టూ హండ్రెడ్ మీటర్స్ ముందు కార్లు అనేది ఇంతవరకు తెచ్చుకొని కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నారు కదా, కంప్లీట్గా ఫోర్ట్ ముందరి భాగం వైపు అయితే వచ్చేసాము. ఫోర్ట్కి వెళ్ళడానికి ఒకే మార్గం ఉంటుంది ఫ్రెండ్స్. ఈ మార్గం ద్వారా మాత్రమే మనము ఈ ఫోర్ట్ లోపలికి వెళ్ళేలాగా అయితే ఉంటుంది. ఇంకా వేరే ఏ దారి నుంచి కూడా ఈ ఫోర్ట్ పైకి, ఈ ఫోర్ట్లోకి వెళ్ళలేము. ఈ ప్లేస్ ఎక్కడ ఉంది అంటే విజయవాడ డిస్టిక్ ఉంది కదా ఫ్రెండ్స్. విజయవాడకి ఈ ఫోర్ట్ అయితే దగ్గరగా ఉంటుంది. ఈ వే గుండా వెళ్ళినట్లయితే డైరెక్ట్గా మనం కృష్ణా డిస్టిక్లో ఉన్న జగ్గయ్యపేట వరకు వెళ్ళొచ్చు ఫ్రెండ్స్. ఈ కోటలోకి వెళ్ళడానికి ప్రధానంగా మూడు ద్వారాలు అయితే ఉన్నాయి. కాకపోతే కంప్లీట్గా రెండింటిని అయితే క్లోజ్ చేశారు. ఈ వన్ వే గుండా మాత్రం మనం ఈ ఫోర్ట్లోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. చూస్తున్నారు కదా, వెహికల్స్ని ఇంత ముందు వరకు తెచ్చుకొని కూడా పార్క్ చేసుకోవచ్చు. మేమైతే కాస్త ముందు ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ముందు వరకు తెచ్చి మాత్రం పార్క్ చేయగలిగాము. చూసారు కదా, ఇక్కడ పెద్దగా గేట్ ఉంటుంది. ఈ గేట్లో నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. ఇది థర్టీన్ సిక్స్టీ టూ ఆ ఇయర్లో కట్టారు కాబట్టి ఇంత ప్రాచీనమైన ఇంత ప్రాచీనమైన కోట ఇది. ఈ కోటలో చాలా అంటే చాలా గదులు ఉన్నాయి. ఈ రూట్ మ్యాప్ కూడా మొత్తం కోట లోపల అయితే వివరంగా రాసి పెట్టారు. ఈ కోట యొక్క బయటి వ్యూని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా బయట నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే రైట్ సైడ్లో మనకి టికెట్ ఇవ్వడానికి, ఫోర్ట్ని చూడాలంటే ఎక్కడైనా టూరిస్ట్ ప్లేస్ కాబట్టి టికెట్ కూడా పెడతారు కదా, ఒక్కొక్కరికి ఒక థర్టీ రూపీస్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళనిచ్చారు. ఇక్కడైతే సిగ్నల్స్ అంతగా ఉండవు కాబట్టి క్యాష్ తెచ్చుకుంటేనే బెటర్ ఫ్రెండ్స్. ఫోన్పేలు అలాంటివి చాలా తక్కువగా చెల్లిస్తూ ఉంటారు, ఎందుకంటే సిగ్నల్స్ ఉండవు కాబట్టి మననైతే లోపలికి అలౌ చేయరు. టికెట్ ఉంటేనే లోపలికైతే వెళ్ళనిస్తారు. చూసారు కదా, ఈ ఈ కొండపల్లి ఫోర్ట్ యొక్క ఓరియంటేషన్ మ్యాప్ ఇలా ఉంటుంది. కింద అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కొండపల్లి ఫోర్ట్ యొక్క మొత్తం ఊహా చిత్రం ఇలా అయితే ఉంటుంది. దీనిలో కొండపల్లి కోట ఏర్పడడానికి గల కారణం, ఆ తర్వాత ఎవరు స్థాపించారు, ఎవరి నుంచి ధ్వంసం చేసుకొని ఏ రాజులు స్వాధీనం చేసుకున్నారు, అలాగే ఇక్కడ ఉండి పరిపాలన ఏ విధంగా జరిగింది, ఎవరెవరు పరిపాలించారు, అలాగే ధాన్యాగారం ఎక్కడ ఉంది, బందీఖానా ఎక్కడ ఉంది, అన్నీ కూడా ఇక్కడ డీటెయిల్డ్గా రాసి అయితే పెట్టారు ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆనాడు పరిపాలించిన కాలం నాటి కళా నైపుణ్యాలన్నింటినీ కూడా భద్రంగా ఇందులో భద్రపరిచారు. ఇప్పుడైతే దీన్ని ఒక టూరిస్ట్ ప్లేస్గానైతే చేస్తూ ఉన్నారు. ఇది విజయవాడ అవుట్స్కట్స్లో ఉంది కాబట్టి చాలా తక్కువ మందే వస్తుంటారు. ఏదైనా షూటింగ్ చేసుకోవాలి అంటే ఇది చాలా విశాలంగా ఉంటుంది ఫ్రెండ్స్. పీస్ఫుల్గా అనిపిస్తుంది. చుట్టూ పచ్చని చెట్లు ఉంటాయి కాబట్టి చాలా చల్లదనంగా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. కొంచెం సింగిల్గా వెళ్ళకుండా ఒక గ్రూప్గా గ్రూప్గా ఉన్న ఫ్రెండ్స్తో వెళ్ళినట్లయితే చాలా బాగా ఎంజాయ్ చేయగలుగుతారు. ఈ ఫ్లోర్లోనే ఇంకాస్త ముందుకు వచ్చినట్లయితే కొండపల్లి బొమ్మలు ఎలా ఉన్నాయో కూడా ఇందులో భద్రపరిచారు. కొండపల్లి అంటేనే కొండపల్లి బొమ్మలకి చాలా ప్రసిద్ధి చెందింది కదా. సో ఇక్కడ కొండపల్లి బొమ్మల్ని కొన్ని చేసి పెట్టి ఈ విధంగానైతే విజిటర్స్కి ఎగ్జిబిషన్ లాగా చేసి పెట్టారు. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అవతారాలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, కృష్ణుని యొక్క అవతారాలు అంటారు కదా, అలాంటి అవతారాలు, అలాగే మహాభారతం నాటి కృష్ణుడు రథచక్రం నడుపుతూ ఉంటే అర్జునుడు వెనుక కూర్చొని ఉంటాడు కదా, అలాంటిది కూడా ఇక్కడ బాగా ఈ కొండపల్లి బొమ్మలాగా చేసి పెట్టారు. ఈ కొండపల్లి బొమ్మలను అయితే పోనిక అనే చెట్టు కలప నుంచి తయారు చేస్తారంట ఫ్రెండ్స్. చాలా షార్ప్గా చాలా లైట్ వెయిట్గా అనిపిస్తుంది.
మిగిలినవన్నీ కూడా పెళ్ళికి సంబంధించిన బొమ్మలు అయితే ఉన్నాయి. అంటే పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో పాటు పేరెంట్స్ ఉంటారు కదా, అలాగే మ్యూజిక్ వాయించడానికి, తాళాలు వాయించడానికి అందరూ ఉంటారు కదా, వాళ్ళతో పాటు పెళ్లి కూతుర్ని తీసుకురావడానికి పల్లకిని కూడా ఎలా ఉందో మొత్తంగా ఇక్కడైతే ఒక సెటప్ లాగా చేసి పెట్టారు. మాకైతే చాలా బాగా నచ్చింది. చూసారు కదా, ఇదైతే కృష్ణుడి యొక్క రథం లాగుతూ ఉండగా వెనక అర్జునుడు కూర్చొని ఉంటాడు. మహాభారత చిత్రాన్ని పులకరించేస్తుంది, మంచిగా అనిపించింది. చూడండి చాలా బాగున్నాయి కదా, మత్స్య అవతారం, కూర్మ అవతారం, ఇంకా నాకు అన్ని పేర్లు తెలియదు ఫ్రెండ్స్. ఇలాంటి మాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే కొండపల్లి కొండపల్లి బొమ్మలకి చాలా ప్రసిద్ధి కాబట్టి ఇక్కడ ఇవి చూపించాల్సిందే ఎట్లయినా సరే. ఇక్కడ కొన్ని కొన్ని అయితే నచ్చాయి. ఇది ఇప్పుడు ఏమైనా షూటింగ్, సాంగ్ షూటింగ్ చేసుకోవడానికి కూడా వీలుగానే ఉంటుంది. చేసుకునే వాళ్ళు చేస్తారు సాంగ్ షూటింగ్ కూడా. చూస్తున్నారా, ఇక్కడ ఒక ముగ్గురు మహిళలు ఉండి చుట్టూరా కోలల ఆటలు ఆడుతూ ఉంటారు కదా, అలాంటి ఆటల ఊహా చిత్రాన్ని అయితే ఇలా కొండపల్లి బొమ్మ రూపంలో వేశారు. ఇక్కడ పెళ్ళికి సంబంధించినవి ఇది థ్రెడ్ థ్రెడ్ అల్లడాన్ని చూపిస్తుంది. ఇలా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్. కొన్ని నృత్య ప్రదర్శనలు జరుగుతూ ఉంటాయి కదా, అలాంటివి అయితే ఈ చిన్న చిన్న బొమ్మల రూపంలో, ఈ కొండపల్లి బొమ్మల రూపంలో ఆధారంగా ఇక్కడైతే ఎగ్జిబిషన్ చేశారు. ఇక్కడైతే సేలింగ్ అంటూ ఏమీ ఉండదు. మనం ఏం కావాలన్నా కూడా, తినేవి కావాలన్నా, వాటర్ కావాలన్నా అన్నీ మనం ఓన్గా తీసుకెళ్లాల్సి ఉంటుంది. అక్కడైతే ఏమీ అమ్మరు ఫ్రెండ్స్. అక్కడ సేల్ చేయడానికి ఎవరు ఉండరు. ఇది సిటీకి చాలా దూరంలో ఉంటుంది కాబట్టి వెళ్ళాలి అనుకునే వాళ్ళు మాత్రమే వెళ్తారు. మనతో పాటు అన్నీ తీసుకెళ్ళి తినేసి తాగేసి ఎంజాయ్ చేస్తూ రావచ్చు. తినేసి తాగేసి అంటూ water friends, water, cool drink or ఏదైనా తీసుకెళ్ళి కూడా మనం ఓన్గా తీసుకెళ్ళాల్సి ఉంటుందని చెప్తున్నా, అంతకు మించి ఏం లేదు. ఇక్కడికైతే ఎక్కువ మంది అయితే లేరు ఫ్రెండ్స్, ఎందుకంటే దూరంలో ఉన్నది. ఇది సిటీ నుంచి కూడా పైకి ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ వరకు ఓన్లీ వన్ వేలోనే ఉన్నది కాబట్టి ఇంత రిస్క్ తీసుకొని ఎవరు రారు. కాబట్టి ఎవరైనా చూడాలి అనుకునే వాళ్ళు మాత్రమే ఖచ్చితంగా వస్తారు. ఒకసారి చూస్తే ఇంకా మళ్ళీ అంతగేం చూడాలనిపించదు ఫ్రెండ్స్, నాకు తెలిసినంత వరకు అయితే. చూస్తున్నారుగా ఈ కొండపల్లి ఫోర్ట్ యొక్క ఊహా చిత్రం ఇలా ఉంటుంది. ఇక్కడ ఒక దాంట్లో చేసి పెట్టారు, దాన్ని మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా చూడలేదు అంటే ఒకసారి అయితే వెళ్ళి చూసి రావచ్చు.
ఇంకా ఈ కొండపల్లి ఫోర్ట్లోనే కింది కింది ఫ్లోర్లోనే ఉన్నాం ఫ్రెండ్స్. మనం ఇంకా పైకి అయితే వెళ్ళలేదు. ఇక్కడ మచిలీపట్నం కలంకారీ కళ అనేది ఎలా వచ్చింది, ఇలా రంగులు అద్దకం ఈ డిజైన్స్ అనేవి ఎలా వచ్చినాయి అంటే మనకి కలంకారీకి ఆ పేరు ఎలా వచ్చిందంటే మచిలీపట్నంలో ఇలా అల్లే వాళ్ళు ఇలా వేసేవాళ్ళు చాలా ఎక్కువగా ఉండేవాళ్ళు అంట. వాళ్ళు తెచ్చిందే ఈ కలంకారీ. ఈ కలంకారీకి పదహారు పదిహేడు శతాబ్దంలోనే వచ్చింది, కానీ దానికంటూ ప్రత్యేకత గుర్తింపు అయితే రాలేదంట. తర్వాత గోల్కొండను పరిపాలించిన వాళ్ళ కాలంలో మాత్రం ఈ కలంకారీ అనే పదానికి అర్థాన్ని ఇస్తూ ఈ దాన్ని ప్రవేశపెట్టారంట ఫ్రెండ్స్. అప్పటి నుంచి దీనికైతే గుర్తింపు అయితే వచ్చిందంట. సో ఫైనల్గా గోల్కొండ సుల్తానులు అయితే ఈ ప్రత్యేకమైన రంగు వస్త్రాలను గుర్తించి కలంకారీ వస్త్రాలు అనే పేరు పెట్టడం అయితే జరిగి అప్పటి నుంచి ఇది మంచి ప్రాముఖ్యతనైతే సంతరించుకుంది. సో అప్పటి నుంచి దీనికైతే గుర్తింపు లభించింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ దీంట్లోనే ఆనాటి శిల్పకళా నైపుణ్యాలన్నింటినీ ఏ విధంగా భద్రపరిచారో చూస్తున్నారు కదా. అంటే కోట పైన గోడ కూలింది ఫ్రెండ్స్. కూలిన వాటిలో మిగిలినవి ఇలా ఉంటాయి కదా శిల్పాలు. ఈ శిల్పాలు కూలిన వాటిని తెచ్చి ఇలా పొందుపరిచారనుకుంటా. అంటే శిథిలమైపోకుండా ఉండాలి అంటే దొరికిన వాటన్నింటినీ తెచ్చి ఈ విధంగా స్టోర్ చేశారనుకుంటా. అప్పుడు నిర్మించిన కట్టడాలన్నీ శిల్పాలన్నీ ఏ విధంగా చెక్కారో చూస్తున్నారు కదా. ఒకే రాయికి ఇంత అందమైన రూపాన్ని ఇవ్వడం అంటూ జరిగింది అంటే ఆ కాలం నుంచి వచ్చింది కాబట్టి ఇలా దొరికిన వాటన్నింటినీ బయట అలాగే ఉంచకుండా ఇలా కిందికి తెచ్చి వీటిని అయితే స్టోర్ చేశారు. వాటి యొక్క ఇంపార్టెన్స్ కూడా మొత్తం రాసి పెట్టారు ఫ్రెండ్స్. మొత్తం కింది ఫ్లోర్ అయితే ఇలా ఉంటుంది. బయటికి ఎగ్జిట్స్ అంటూ ఏమీ ఉండవు, ఒకే ఒకటి పక్కకు వెళ్ళడానికి ఉంటుంది. ఈ శిల్పాల ప్రదర్శనశాల గురించి ఇక్కడ ఒక్కొక్క చార్ట్లో ఒక్కొక్కటి మొత్తం క్లుప్తంగా వివరించారు ఫ్రెండ్స్. ఇక్కడ చదవడానికి బుక్స్ అలాంటివి ఏమీ ఉండవు, కానీ చూసి ఎంతసేపు అయినా వీటిని చదువుకోవచ్చు. శిల్పాల ప్రదర్శనశాల గురించి కొండపల్లిలోని రాతి శిల్పాల యుగ యుగాల మిశ్రమ సంస్కృతి మతపరమైన విశ్వాసానికి గుర్తుగా ఇలాంటి శిల్పాలను అయితే నిర్మించడం జరిగింది. నేనైతే స్క్రోల్ చేస్తూ వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. కావాలంటే ఎవరైనా ఈ వీడియోను ఆపి కూడా చదువుకోవచ్చు. రూట్స్ అండ్ డైరెక్షన్స్ అన్నీ కూడా ఈ గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరు మిస్ అవ్వడానికి ఉండదన్నమాట. ఎవరైనా మిస్ అయినారు అంటే ఈజీగా తెలుసుకునే మార్గం ఊహా చిత్రాన్ని కూడా గీసి రూట్ మ్యాప్ని కూడా గీసి చాట్లల్లో అతికించారు. సో ఫస్ట్ ఫ్లోర్ నుంచి బయటికి రాగానే కింద ఇలాగా కనిపిస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్. ఇప్పటిదాకా మనం ఫస్ట్ ఫ్లోర్లోనే, గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉన్నాం. గ్రౌండ్ ఫ్లోర్లో నుంచి రైట్ సైడ్లో నుంచి బయటకు వచ్చేసాము అంటే ఇలా బయటికి కనిపిస్తుంది. చుట్టూరా కూడా పెద్ద గోడ అయితే కనిపిస్తుంది, చూస్తున్నారా? ఇలా చుట్టూరా గోడ కనిపిస్తుంది. ఈ బయటనే నీళ్ళ కోసం నీళ్ళ బావిని తవ్వించారు. ఆనాడు ఉన్న మనుషులందరి కోసం, సైనికులందరి కోసం తాగడానికి నీళ్ళు కావాలి కాబట్టి ఒక నీళ్ళ బావిని తవ్వించారు. అలాగే ఇక్కడ రెండు బందీఖానాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. రహస్యంగా బంధించేవారు కదా అప్పట్లో ఆ కాలంలో, కాబట్టి ఈడ రెండు బందీఖానాలు అయితే కింద కనిపించాయి. ఇప్పటివరకు చూసిన ప్లేస్తో పోలిస్తే ఇక్కడైతే ఒక రెండు బందీఖానాలు కనిపించాయి. చూసారు కదా అప్పట్లోనే ఎంత అంటే ఎంత జాగ్రత్తగా ఎక్కడ ఏమి ఉండాలా అని చెప్పి అలా దాచిపెట్టడానికి, బం బందీఖానా చేయడానికి ఇలా అద్భుతంగా చేసి పెట్టారు కదా. ఒక మనిషి మొత్తం పడుకున్నా సరిపోయేంత ప్లేస్ అయితే పెట్టారు. పైనంగా ఇప్పుడున్న కాలానికి తగ్గట్టుగా మిర్రర్ అయితే పెట్టారనుకుంటా ఫ్రెండ్స్. అంతకుముందు ఏముండేదో తెలియదు కానీ ఇప్పుడైతే పైన కప్పి పెట్టడానికి ఒక మిర్రర్ అయితే వచ్చింది. చూస్తున్నారు కదా, ఇది ఒక బావి. ఇది నీళ్లు ఊరుతాయి కావచ్చు ఫ్రెండ్స్, మనకైతే తెలీదు. ఇప్పుడైతే మోటార్స్ ఉన్నాయి, ఆనాటి కాలంలో ఏముండేదో. అందులో అయితే తాగడానికి కావచ్చు, లేదంటే వంట అవసరాలకు కావచ్చు, వాటర్ అయితే యూస్ చేసుకునే వాళ్ళేమో. ఈ బయట నుంచి ఇంకాస్త పైకి వెళ్ళాము అంటే ఈ శిథిలమైపోయిన ఫోర్ట్ భాగం మొత్తం కనిపిస్తుంది. పైన అయితే కూలిపోయినట్టుగా అనిపించింది ఫ్రెండ్స్. ఇటు నుంచి రైట్ తీసుకొని ఆ స్టెప్స్ మీదుగా పైకి అయితే వెళ్ళాలి. ఇట్లా పైకి వెళ్ళామంటే చాలా మంచి వ్యూ కనిపిస్తుంది. చుట్టూ చుట్టూరు ఎటు చూసినా పచ్చని చెట్లతో కలకలలాడుతూ మంచి ఆక్సిజన్ అయితే వస్తుంది. అలాగే మనకి ప్రకృతిని చూసినప్పుడు ఆహ్లాదకరంగా కూడా అనిపిస్తుంది కదా. అలాగే నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు వెళ్ళాము అంటే, ఈ వింటర్ సీజన్లో వెళ్ళాము అంటే మనకి ఎండ కూడా ఎక్కువగా తగలకుండా ఉంటుంది. ఈ టైంలో అయితే వాతావరణం చల్లగా ఉంటుంది కదా, ఈ గోడల నుంచి కూడా ఎక్కువ హీట్ అనేది బయటికి రాకుండా ఉంటుందని చెప్పి నేనైతే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. పైన అయితే మేము వెళ్ళినప్పటికీ ఎవ్వరు లేరనమాట. ఒక రోజుకి నియర్లీ ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా వస్తారనుకుంటా. మేమైతే టెన్ థర్టీ లెవెన్ వరకు అయితే అక్కడ ఉన్నాము. మేము వెళ్ళినప్పుడు కొద్దిమంది ఉన్నారు, కానీ వారు ఆల్రెడీ చూసి ఉన్నారనుకుంటా ఫ్రెండ్స్, కిందనే ఉన్నారు. మాతో పాటు కూడా వచ్చారు కానీ మళ్ళీ డిస్పర్స్ అయిపోయారు. మొత్తంగా పైకి అయితే వచ్చేసాం కదా. ఇలా పైకి వచ్చిన తర్వాత ఇంకాస్త ముందుకు పోయినట్లయితే ఇలాంటి వ్యూ కనబడుతుంది. ఈ వ్యూ నుంచి రైట్ తీసుకొని ముందుకు వెళ్ళాము అంటే ఇంకా ఉంది ఫ్రెండ్స్ ఫోర్ట్ అయితే. ఇక మేమైతే లోపలికి అయితే వెళ్ళలేదు, ఎందుకంటే ఎవరు లేరు, చుట్టూ చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, ఇంకా భయం అవుతుందని చెప్పి ఇంకా లోపలికి అయితే వెళ్ళలేదు. వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు. అంటే ఆల్రెడీ ఒకటి రెండు సార్లు వచ్చిన వాళ్ళకి కొంచెం ఫియర్గా అనిపించదు కదా, ఫస్ట్ టైం వెళ్ళిన వాళ్ళకి ఫియర్గా అనిపిస్తుంది, ఆ ఏరియా మనకు తెలియదు కాబట్టి.
సో మేమైతే ఇక ఒక్కసారే వెళ్ళాము, ఇంకా లోపలికి అయితే వెళ్ళలేదు. కేవలం ఈ ఫోర్ట్ వరకు వెళ్ళి చూసి తిరిగి ఇంటికైతే వచ్చేసాము. చూసారు కదా, పైన ఎక్కిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక్కొక్క రాయి ఎంతెంత సైజులో ఉందో. సేమ్ గోల్కొండ కూడా ఇలాగే పెద్ద పెద్ద రాళ్ళతో కట్టబడి ఉంటుంది కదా. ఇవి ఇంకా చాలా చిన్నవి రాళ్ళే అనుకుంటున్నా. ఇలాంటి పెద్ద పెద్ద రాళ్ళు డంగు సున్నంతోనైతే ఈ చారిత్రక కట్టడాలను అయితే నిర్మించడం జరిగింది. ఇలా ఇలాంటి సున్నం యూజ్ చేశారు కాబట్టి ఇన్నాళ్ళకైనా ఇవి కా చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఇంతే ఫ్రెండ్స్, పైన మొత్తం ఇలా ఉంటుంది. మొత్తం కిందికి వచ్చేసాము. కిందికి వచ్చేసిన తర్వాత రిటర్న్ అయితే అయిపోతున్నాం ఫ్రెండ్స్. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching. Bye bye.